డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో నలుగురు మోటార్ సైకిల్ దొంగలను అరెస్ట్ చేసిన రామచంద్రాపురం పోలీసులు. నలుగురు నిందితుల వద్ద పదకొండు లక్షల నలభై ఐదు వేల విలువ చేసే పదిహేడు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నారు. చాకచక్యంగా కేసును ఛేదించి నలుగురు నిందితులను అరెస్ట్ చేసిన ప్రత్యేక బృందాలను అభినందించిన D S P Ramakrishna, C I Doraraju, S I K Suresh Babu.
రాబడిన సమాచారం మీద ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో మన Draksharamapur road H P gas godown దగ్గర వెహికల్ చెక్కింగ్ అన్నది చేస్తుండగా అనుమానాస్పదంగా ఉన్న నలుగురు వ్యక్తుల్ని ఆల్రెడీ మా అందులో ఇద్దరి మీద సస్పెక్ట్ షీట్స్ ఉన్నాయి. సలాది ఉదయ్ సుధీర్ అన్న అతను అతను మీద సస్పెక్ట్ షీట్ ఉంది. అలాగే రెండు పెమ్మిరెడ్డి బాల వెంకట్ ఎరియాస్ బాల, అతని మీద కూడా మన రామచంద్రాపురంలో సస్పెక్ట్ షీట్ ఉంది. అదేవిధంగా ఆముదాల దాసు నాగబాబు అన్న అతను, తర్వాత అతని మీద కూడా ఒక థెఫ్ట్ కేసు ఉంది. కొప్పిశెట్టి దిలీప్, ఇతని మీద ఒక యారక్ కేసు ఉంది. అంటే వీళ్ళకి నేర చరిత్ర యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది. వీళ్ళు రెండు బైక్స్ మీద వస్తుంటే అనుమానాస్పద పరిస్థితుల్లో మా ఎస్ఐ గారు వాళ్ళ టీం తోటి ఇంటర్సెప్ట్ చేయటం జరిగింది. ఇంటర్సెప్ట్ చేసిన తర్వాత వాళ్ళు దగ్గర నుంచి సుమారు ఒక పదిహేడు మోటార్ సైకిల్ని వాళ్ళ పో దగ్గర నుంచి మేము స్వాధీనం వాళ్ళ ఇళ్ళ దగ్గర అయి పెట్టారు, దగ్గర నుంచి స్వాధీనం చేసుకుంటాం జరిగింది. ఇవి ఎనిమిది పోలీస్ స్టేషన్ పరిధిలో వీళ్ళు నేరాలు చేయటం జరిగింది. రామచంద్రాపురం పోలీస్ స్టేషన్ పరిధి, అలాగే అక్కడ ఐదు బళ్ళు, ద్రాక్షారామంలో ఒకటి, పామర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు, రాయవరంలో ఒకటి, అంగరలో రెండు, మండపేట టౌన్లో రెండు, సామర్లకోటలో ఒకటి, అలాగే యానాంలో మూడు, మొత్తం ఎనిమిది పోలీస్ స్టేషన్ పరిధిలో పదిహేడు వెహికల్స్ని వీళ్ళు వీళ్ళు థెఫ్ట్ చేయటం జరిగింది. దాని మీద మేము రికవరీ అన్నది చేయటం జరిగింది. ఇవన్నీ కూడా ఇంచుమించు ఒక eleven to twelve lakhs worth of vehicles అన్నమాట. ఎందుకంటే నేరం అక్కడ మాకు లాస్ట్ వీక్ రామచంద్రాపురం చర్చి రోడ్లో ఒక బైక్ థెఫ్ట్ జరగటంతో దాని మీద మా ఎస్పీ గారు యొక్క సూచనల మీద, అదేవిధంగా మా అడిషనల్ ఎస్పీ గారి యొక్క వారి పర్యవేక్షణలో ఈరోజు నేను, అదేవిధంగా మా ఇన్స్పెక్టర్ గారు వాళ్ళు, అలాగే ఈయన మన ఎస్ఐ గారు కొన్ని టీమ్స్ కింద, స్పెషల్ టీమ్స్ కింద ఫామ్ చేసి తిరుగుతున్నారన్నమాట. తిరుగుతుంటే కనుక ఈ వెహికల్ చెకింగ్లో ఈ వీళ్ళ మీద మనం దొరకటం జరిగింది. ఇదేంటంటే కనుక వీళ్ళ మీద ఈ నేను చెప్పిన ఈ సలాది ఉదయ్ సుధీర్ సాయి సుధీర్ అన్న అతని మీద సస్పెక్ట్ షీట్లో ఏడు మోటార్ సైకిల్ కేసులు గతంలో ఉండి ఇప్పుడు అతను ట్రయల్ ఫేస్ చేస్తున్నాడు. అదేవిధంగా పెమ్మిరెడ్డి బాల వెంకట అన్న అతని మీద కూడా సస్పెక్ట్ షీటు ఈ పోలీస్ స్టేషన్లో ఉండి ఇరవై మూడు బైక్ అఫెన్సుల మీద అతను కోర్టు ట్రయల్ ఫేస్ చేస్తున్నాడు. ఇతను ఏం చేశాడంటే వీళ్ళు మరి సీనియర్ జూనియర్ కాంబినేషన్లో, అంటే గురువులు శిష్యులు, మరి ఆ డెఫినేషన్ మరి వీళ్ళకి వాడటం అన్నది కరెక్ట్ కాదు. కానీ సీనియర్ ఒక జూనియరు అంటే ఈ సలాది సాయి సుధీర్ అన్న అతను ఎవరైతే సస్పెక్ట్ హోల్డర్ ఉన్నాడో అతను ఆముదాల నాగబాబు అన్న అతను అసిస్టెంట్ తీసుకుంటున్నాడు అనమాట. అదేవిధంగా ఇంకో అతను ఈ బాల వెంకట్ ఎలియాస్ బాలా అన్న అతను ఈ కొప్పిశెట్టి దిలీప్, ఇతను వీళ్ళిద్దరూ ఒక పార్టీ కింద మా మేము ఎలా అయితే నైట్ బీట్లకి ఇద్దరిద్దరు కానిస్టేబుల్స్ ఎలాగా పెడతామో వాళ్ళు కూడా అలాగే ఇద్దరిద్దరు కింద వెళ్ళి ఇవన్నీ చేస్తున్నారు. ఓవరాల్గా మీరు ఇవన్నీ సమ ఈ అమ్మిన డబ్బుతోటి చెడు వ్యసనాలకి వీళ్ళు బానిసలు అవటంతో మళ్ళీ ఈవినింగ్ అయిన తర్వాత గ్యాదరింగ్. మొదటి ముగ్గురు కూడా రామచంద్రాపురం వాస్తవ్యులు, తర్వాత ఇంకొక అతనేమో చిన్నద్వారపూడి ఈ దిలీప్ అన్న అతను. వీళ్ళు ఫ్రీక్వెంట్గా ఇలా కలుస్తూ వీళ్ళని నేరాలు చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళని ఈరోజు రికార్డెడ్గా, అదేవిధంగా ఈ యాజ్ పర్ లా ఏదైతే guidelines supreme court guidelines ఇచ్చిందో ఆ గైడ్లైన్స్ ప్రకారం వీళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు న్యాయస్థానం ముందు వాళ్ళని ప్రవేశపెట్టడం అన్నది జరుగుతుంది. అదేవిధంగా న్యాయస్థానం యొక్క పర్మిషన్ తీసుకుని ఎవరైతే ఈ వాహన యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి త్రూ కోర్టు ద్వారా ఇమీడియట్గా వాళ్ళకి ఇస్తే దానివల్ల.
మీటింగ్ కూడా దాని అర్థం అదే. ఆ రోజు డబుల్ డెత్ అవడం వల్ల నేను
రండి కంగారే రండి రండి రండి, నాకు అక్కడ ఏం పని ఉంది, ఊరికి వెళ్తున్నాను. చెప్పడానికి కూడా మేము వెతుక్కోవాల్సి వస్తుంది. అంటే మేమంటే నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఉన్నారనుకోండి, కొంతమంది పర్సన్స్ ఉన్నారు వాళ్ళ నెట్.
మీకు పోలీస్.
అర్థమైపోయింది, అర్థమైపోతుంది. అన్నీ ఒకే రకంగా ఉన్నాయి ఈ మూడు. ఆహా, వరుసగా పెట్టి లేకపోతే ఇచ్చేద్దాం.
ఎందుకు ఇంకా ఎందుకు మనం ఏం అర్థం మనకు అంతలేదు. ఈ మొత్తం బైకులు పదిహేడు అండి.
రైట్, thank you. బాగా చేశారు వెల్డన్.
Sir Veerababu sir sir sir
బాగా చేశారు, ఇంకా బాగా చేశారు.
S Eswararao head constable.
Sir
T Suribabu police constable.
sir
Anil Kumar E Anil Kumar.
Permanent pick అండి.
అక్కడికి వెళ్ళిపో. కాబట్టి మీరందరి యొక్క సహాయ సహకారాలు మాకు కావాలి.
క్రైమ్ గురించి సార్ చెప్ప ఎలక్షన్ సార్.